హాయ్ అన్న, నమస్తే, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఇవాళ వచ్చేసి మేము చింతకాయ గురించి అని చెప్పి వచ్చినాం అనమాట. చెట్టు దగ్గరికి వరుణ్ తేజ్ నేను అంటే మా ఇంటికి దగ్గరలో ఉంటుంది అన్నమాట ఇది. ఇక చాలా మందికి చెట్లు ఎక్కనికి ఇట్లా దులపనికి రాదు కదా, చాలా పడ్డది. ఇదంతా ఏరకపోయి మీ ఇంట్లో సాఫ్ చేసుకుని ఒక 1 ఇయర్ దాకా వాడుకుంటాం. ప్రతి సంవత్సరం ఇట్నే అవుతుంది. ఎప్పుడైనా కానీ మేము వచ్చి ఇది తీసుకపోయి ఇంట్లో సాఫ్ సఫాయి చేసుకుని 1 ఇయర్ దాకా వాడుకుంటాం. ఈ ఇంతకుముందు సూత తీసుకపోయేది ఉండే. ఫస్ట్ టైం ఒకసారి కింద పడ్డప్పుడు దీనిలో పనిచేసేటోళ్ళు, ఇవాళ సండే కాబట్టి దీనిలో ఈ గోదాములు ఏవైతున్నాయో దానిలో పనిచేసేటోళ్ళు పిల్లలు మొత్తం అంతా నలుగురు ఐదు కలిపి ఎక్కి మొత్తం అంతా సాఫ్ చేసుకపోయారు. ఒక 2 ఇయర్స్ నుంచి నేనే తీసుకపోతున్నా వాళ్ళకి చెప్పి, ఓనర్ వాళ్ళకి చెప్పి. ఈ ఎక్కనికి రాదు కదా చాలామందికి, నేనే ఎక్కి వచ్చి తీసుకొని పోయి ఇంట్లో సాఫ్ సఫాయి చేస్తున్నా. అయితే ఈసారి ఏంటంటే నాకు తెలియకుండా వాళ్ళ పిల్లలు ఎక్కిర్రు, ఎక్కకూర్రు అని చెప్పి చెప్పి ఒక 20 డేస్ ఆగి ఇప్పుడు మళ్ళీ మొన్న అయితే మేము ఏరుకుండా అవుతుంది. ఇది ఏరుకున్న తర్వాత ఇక ఇంటికి పోయి సాఫ్ సఫాయి చేసి ఇక 1 ఇయర్ దాకా ఇదే వాడుకుంటాం అనమాట. గిట్లుంది ఫ్రెండ్స్, ఇదంతా ఉందన్నమాట. ఇదంతా ఒక్కొక్కటి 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 ఏరుకొని మేము వాడుకోవాలి. ఈ చెట్టు ఒక 2-3 సంవత్సరాల నుంచి మొత్తం ఈ చెట్టే మమ్మల్ని కాపాడుతుంది. వరుణ్ తేజ్ అట్లా కాదు, ఇగో నువ్వు ఇట్రా, ఇగో ఈ లైన్ పట్టుకొని పో అక్కడ దాకా. దీనిలో ఎన్ని ఉన్నాయో అన్ని తీసుకొని పో. మళ్ళీ ఇట్లా ఈ లైన్ పట్టుకొని రా, ఇట్లా ఈ లైన్ పట్టుకొని అంటే ఒక్కొక్కటి చిన్న వస్తువు విడిచిపెట్టదు. ఇట్లా ఏది విడిచిపెట్టకుండా చిన్న వస్తువు విడిచిపెట్టకుండా ఒక్కొక్క లైన్ పట్టుకొని పో, ఒక్కొక్క లైన్ పట్టుకొని రా. అక్కడ ఇక్కడ పెద్ద పెద్ద ఏరుకుంటుంటే చిన్నది మొత్తం కింద మిగిలిపోతుంది. అట్లా అందు గురించి అని చెప్పి ఒక్క లైన్ పట్టుకొని పోయి ఇక్కడికి వెళ్ళి మొత్తం సాఫ్ చేసుకుంటావు, మళ్ళీ అక్కడికి వెళ్ళి సాఫ్ చేసుకుంటారు. అట్లయితే మొత్తం అయిపోతుంది. కొసలకు పోకు, ఖాళీ ఇక్కడనే ఏరుకుంటుండు. కొసలకు పోతే మరి అడ్డం పడతావు, సరేనా? ఇగో ఇక్కడికి వెళ్ళి ఇటు ఏరుకుంటావు, అటు పోకి ఇక ఇటే చక్క వాడికి అయిపోయిన తర్వాత ఇట్లా ఏరుకుంటా వచ్చి సంచులు డబ్బాలో పోసేసి, సరేనా? ఈ రేకులు వస్తా బాగాలేవు ఫ్రెండ్స్, ఎందుకంటే లాస్ట్ ఇయర్ వస్తా నేను వెయిట్ ఉంటా కాబట్టి దానిలో కాలు పెడితే మొత్తం కింద పడిపోతాం అని చెప్పి లాస్ట్ ఇయరే జర చూసుకుంటా చూసుకుంటా భయపడుకుంటే ఏరినా. ఈసారి వస్తా కొంచెం రేకులు ఖరాబ్ కాకుండా, మనం ఏరకపోతే ఫ్రీ కాబట్టి ఇక వాళ్ళకు ఇబ్బంది కలగకుండా అవి ఖరాబ్ కాకుండా చూసుకొని ఇది చేసుకోవాలి. వరుణ్ ఎక్కడనైతే ఇట్లా ఖరాబ్ అయిన కాడ ఉంటుందో వరుణ్ తోలిచ్చేసి వరుణ్ ఏరమందాం అని చెప్పి అయితే ఎక్కిపించిన వరుణ్. ఇక వరుణ్ ఇటు పక్క చూసుకుంటే నేను ఇటు పక్క చూసుకుంటే ఎక్కడెక్కడ రంధ్రాలు జర ఖరాబ్ ఉందో అక్కడ వరుణ్ ఎక్కించి వానితోటి ఏర్పిస్తాను అనమాట. ఓకే ఏర్దాం ఫ్రెండ్స్, లేట్ అయ్యేటట్టుంది. Thank you.
వరుణ్ తేజ్ ఇప్పుడు మొత్తం అట్లా తర్వాయి బట్టి ఏరుతుండు ఫ్రెండ్స్ ఆడికెళ్ళి మంచిగా. ఇక నేను ఇదంతా తర్వాయి బట్టి ఏరుతున్నా. ఇక ఇప్పుడు ఈ ఓన్లీ ఈ రేకుల మనం తీసిన తర్వాత ఆ రేకుల కాడికి వెళ్ళి తీయాలి. చూద్దాం. ఇక ఇదొక సంచి అయింది. ఇంకొక సంచి అయితే మా హోమ్ మినిస్టర్ గారు వచ్చి తీసుకుపోయారు ఫ్రెండ్స్. ఈ పక్క పంటి సండే సండే కాబట్టి గోదాములు బంద్ ఉంటాయి. ఇబ్బంది ఉంటే పైకి ఎక్కి తెంపుకోవాలన్నమాట. ఇక చూసేటోళ్ళకి కొంచెం వెటక అమ్మ వచ్చి తీసుకుపోతారు ఇంతగానో అని చెప్పి ఇబ్బంది పడతారు కదా, అందు గురించి అని చెప్పి ఎక్కువ వీడియోని అయితే తీయలేదు పైన. సరే మరి
రాగా కింద ముసపోతున్నా కూడా
ఈ రెండు సంచులు ఫ్రెండ్స్, అది జర పెద్ద సంచి, ఇది కొంచెం చిన్న సంచి.
అది కొట్టడం సాఫ్ చేయడం జర సేపు కదా ముసలాడు. ఫ్రిడ్జ్లో తెచ్చినావా? నార్మల్ కూల్ ఉన్నాయా?
వరుణ్ మస్తు హెల్ప్ చేసిండు ఫ్రెండ్స్ పాపం నాకైతే. వాళ్ళ
ఒకటే ఏడు వాడు.
వరుణ్ తేజ్ ఉండట్లనే తొందర అయిపోయింది, మస్తు పని చేసిండు పాపం.
స్నానం చెప్పి పని అంత జిడ్డు జిడ్డు అయినా ఇక లేలే కదా.
యుద్ధానికి బయలుదేరుతున్నారు రేణుక గారు. ఇవాళ నుంచి ఒక 3 డేస్ దాకా ఫుల్ పని అంటే పని.
3 days 1 week అయింది.
ఆల్రెడీ ఇప్పటికే ఊరికి వచ్చిన తర్వాత 3 డేస్ జర్నీ చేసి మొత్తం బాగా అంటే బాగా అలిసిపోయినాం ఫ్రెండ్స్. ఇక చూడు మొత్తం సుస్థి అయిపోయింది.
ఇక మళ్ళీ అలసిపోయింది.
నైట్ నుంచి గోళీలు వాడుతుంది ఆల్రెడీ. ఈ ఈమెకు ఎన్నడంత సుస్థి కాదు, ఈ పని లేకున్నా కానీ మన
ఏ లేను తీయకు నన్ను.
ఏదన్నా ఒకటి చేస్తూనే ఉంటుంది, ఖాళీ ఉండి అసలు ఆమెనే సుస్థి అయిపోయిందంటే చూద్దాం. ఇక ఇగో
బెడ్డే దిగలే అసలు 3 రోజుల నుంచి.
ఇదొకటి ఇదొకటి ఇదైతే ఒక 60 kgs ఉంది ఫ్రెండ్స్, 60 కిలోలు, 60 కిలోల సంచి.
వైట్ బట్టలకి కలర్ పట్టింది.
అది ఒత్తి ఒత్తి పెట్టిన మొత్తం. ఇగో ఇది ఒక 25 ఉంటుందమ్మా, 20 ఉంటుంది కావచ్చు.
ఉంటుంది బరువు ఉంటుంది కదా చింతకాయ.
నువ్వు సంకల పట్టుకొచ్చినావు అంటే అంత ఎక్కువ బరువు ఏమి ఉండదు.
ఏ చింతకాయ బరువు ఉంటుందా?
ఎన్ని కానీ మీకు 3 రోజుల దాకా ఫుల్ పని
అమ్మని మంచి
చేసినంత పని. వరుణ్ తేజ్ ఇక రాబేట, మళ్ళీ ఏమో లైట్లు ఎత్తారు ఏందమ్మా దాంట్లో గ్రౌండ్లో.
ఇదిగే ఈ గ్రౌండ్లో
ఇగో వరుణ్ కెమెరా ఇది బేట
ఉగాది పచ్చడకు ఇగో కొత్త చింతకాయ కావాలని గిత్త గిత్త కొనుక్కొచ్చుకుంటున్నాయా పచ్చడి మందం.
మంచిది. నేను అమ్మ వచ్చుతాను. రెండు వేలు ఒకటే సార్
ఇది ఒకటి
కిలోవేనా?
బెస్ట్ కాయ.
ఎంత ఫ్రెండ్స్ చూడండి ఎత్తుకుందో చూసిరా ఒక్క కాయ అసలు అవుతా తీరా పక్క పడి జరుపుకోవచ్చు కొంచెం కొంచెం.
స్టాప్ చేస్తుంది. అదబ్బా మంచిగా కుచ్చి వెళ్తుందిగా.
అది ఇప్పాకు డాడీ.
దగ్గర దగ్గర 60 kgs ఉంటుంది ఫ్రెండ్స్. అది కనిపిస్తుందా మొత్తం ఫేస్? కొంచెం కొంచెం సాఫ్ చేసుకుంటే నాకు 3 రోజుల దాకా జర చేతి నిండా పని ఉంటుంది అన్నట్టు. ఊరికే చూస్తే పండుకుంటే ధరని ధరని జ్వరం అవన్నీ తలకాయ ఖరాబ్ అవుతుంది అని చెప్పి నాకు పని ముంగటేయాలని చెప్పి అలా ప్రత్యేకించి పోయి వరుణ్ తేజ్ నేను పోయినాం ఫ్రెండ్స్. వాస్తవానికి దొరకాలంటే ఎంత కష్టం ఫ్రెండ్స్. ఊళ్ళలోనైతే ఎట్లా కిలో ఉందో మీరు ఒకసారి కామెంట్ రాయండి.
160 రూపాయల కిలో, 160.
ఎట్లా కిలోనమ్మా? మొత్తం తీసిందా?
కట్టె పండు 60-70 ఉంటుంది. ఇది ఐదు 160.
60-70 అంటే మ్యాక్సిమం తక్కువలో తక్కువ ఒక 70 kgs ఉంది ఫ్రెండ్స్. 70 kgs అంటే దీనిలో ఎంత వెళ్తుండొచ్చు? మొత్తం కొట్టిన తర్వాత ఒక 30 కిలో 30 కిలోలు వెళ్తాము.
వెళ్ళేది
20
15 15 కూడా ఎండాలి, మంచిగా ఎండాలి. ఇది మెత్తగా ఉంది పండు.
15-20 కిలోలు వెళ్తాయి ఫ్రెండ్స్. 15-20 కిలోలు అంటే మాకు సంవత్సరం పొద్దు పోతుంది. మేము ఏం తింటాం? ఎప్పుడో ఒకసారి మస్తు అయితే మస్తు అనిపించింది ఫ్రెండ్స్. ఈసారి అయితే మస్తు సాటిస్ఫై అయింది. వరుణ్ తేజ్ మస్తు హెల్ప్ చేసిండు నాకు. ఇద్దరం ఎక్కినాం, పైకి ఎక్కినాం, రేకులు ఎక్కిచ్చేసినాం. వరుణ్ తేజ్ ఒక పక్కకు, నేను ఒక పక్క, మొత్తం అంతా సాఫ్ చేసుకుంటా తీసుకొచ్చి ఎంత ఇదైంది. అదొక సంచి ఇదొక సంచి, ఒక 3 రోజుల పని అయితే కల్పించిన. 100 రోజుల పని లెక్క 3 రోజుల పని కల్పించిన అన్నట్టు.
ఎండాలి పండు ఇది. అబ్బో అనుకుంటా కాయ ఎండాలి.
డాడీ.
కమ్మ జోమే కమ్మ జోమే కమ్మ. చింతపండు ఎంత ఘోరం ఫ్రెండ్స్. దుకాణంలో కొనుక్కొచ్చుకుంటే ఇక్కడ ఎట్లా ఇస్తారమ్మా? చటాక్ చటాక్ ఇస్తారు కదా.
20 రూపాయలు
మేమైతే ఒక 2 సంవత్సరాలు అవుతాం ఫ్రెండ్స్ దుకాణంలో కొనుక్కొచ్చుకో. ఒక 2 సంవత్సరాల నుంచి మంచిగా నేను నాకు ఎప్పుడైతే ఫ్రీ ఉంటుందో అంతకుముందు వస్తా, ఇది మూడోసారి ఇది.
పోయినసారి ఎడా అంతకుముందు ఎడుగున్నా మూడు సరే
నాకు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు పోయి మంచిగా తెంపుకొస్తున్నా ఫ్రెండ్స్.
నువ్వు కొట్ట సాధన తెలియదు లెక్కలకు.
తెంపుకొస్తున్నా మంచిగా 3 సంవత్సరాల నుంచి. పావు ఎట్లా ఉందో, పావు కిలో ఎట్లుందో దుకాణంలో
40 కావచ్చు,
40 రూపాయల పావు కిలో అంటే 4 4 6 150 రూపాయలు అని అనుకోరాదు. 160 అంటే 150 రూపాయల కల్లా కిలోనని ఉంటుంది.
40 50 ఉంటుంది.
మమ్మీ, నువ్వు ఫోన్ కింద పెట్టినా?
అంటే ఒక 20 కిలోలు అంటే బాగానే ఉంటుంది. ఒక 3000 దాకా అయిపోయింది అన్నట్టు ఇలా వర్క్ మంచిగా.
అరే అక్క, అక్కని తెమ్మను, వేడికి తెమ్మంటావు.
చూద్దాం.
ఎందుకురా
అక్క చూసుకుంటే కూర్చుంటుంది పని చేయరా?
ఇంట్లో పని ఏం లేదు తీరా, మళ్ళీ దాంతో గొడవ.
నలుగురికి నలుగురం, గుంపు మేస్త్రితోటి సహా నలుగురం అన్నమాట.
గుంపు మేస్తే ఎవరు, నేనా నువ్వా?
నేనైనా నువ్వైనా కానీ నలుగురం తీస్తున్నాం.
ఇంకా వాళ్ళు రాలే పోరగాళ్ళు, వాళ్ళు ఉంటే గమ్మత్తుంటుంది,
ఇంకా మా చిన్న పోరాన్ని రాలే ఊరికి పోయి, మేమే తొందర వచ్చినాం. ఇక వరుణ్కి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి.
గమ్మత్ చేద్దురు.
మా చిన్నగాడు శివగాడు ఉంటేనైతే ఇంకా గమ్మ చేద్దరు, తొందర తొందర ఇది చేద్దరు పలకొడుతు.
వీళ్ళు వస్తారు.
మేము చేయకుర్రా అంటే వాళ్ళు ఏదన్నా ఒకటి చేద్దరు, మస్తు ఉంది. కానీ ఈసారి ఇక మెల్లగా తలగబడ్డాం, ఇక చేయాలి చిన్నగా అని చెప్పి.
పోయిండు గలీలకు.
అరే మళ్ళీ
చిల ఎంత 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 బేటా?
ఏ డస్ట్ పడుతుంది, తాగు బిడ్డ నువ్వు.
10 10 నువ్వు తాగు. నేను తెచ్చుకుంటా.
నువ్వు తాగు నాన్న.
నేను 10 రూపీస్ తెచ్చుకుంటా. డాడీ పర్సులో, డాడీ పర్సులో.
10 ఏడున్నాయి మరి? మళ్ళీ మంచిగా పెట్టిర్రు అది, అలా పడుతుంది మరి. మీరు నాటకం చేస్తారు బాగా.
అయితే ఏం చేసిండు మమ్మీది? మళ్ళీ తాగుతావరా?
మెట్ల కాడ నువ్వు తాగు, నేను తెచ్చుకుంటా అంటాడు. ఈ శంకుస్థాపన చేసిండు.
నవ్వుతాడు ఇంకా.
వాళ్ళు నాకు ఇచ్చిండని ఒక మళ్ళీ తెచ్చుకుని తాగుతాను.
షార్ట్ షార్ట్ తాగుతాను ఎవరు. చింతపండు చిన్న సంచ గీ టైం అవుతుంది ఫ్రెండ్స్, ఇంకా పెద్ద సంచి అట్నే ఉంది.
అయితే టైం తీసుకుంటుంది బాగా.
సాట్ శ్రీరామ నువ్వు చూడక పాపం చిట్టు.
ఏలే.
నువ్వేరా? మేము మోసం ఎగిలి అట్లనే అంటే ఇక. అరే నేను తీసుకో.
ఇస్తావా? అయ్యేవారు అక్కకి ఇత్తా.
ఆహా.
అక్కకి ఇయ్యవా? అక్కకి ఇచ్చేది కాదు పాపం, ఇయ్యరాదురా ఊరికే కొద్ది చూసినట్టు చూస్తుంది.
అంత కింద పెట్టుకొని మట్టి అంతా నాకుతాడు కింద.
గుంజుకుంటారా రోజంతా రోజంతా ఒక వారం అయ్యా ఫ్రెండ్స్.
ఏయ్ 2 రోజులు నిన్న ఇవాళ వారమేడా
పోయినసారి అయితే ఒకటే రోజులో కథం చేసినాం. ఈసారి బాగానే అంటే చక్కగా ఎండక మొత్తం అంతా చిక్కగా ఇట్లా పలగొడతా అంటే వస్తా ఈ మన
అనుకుంటాను.
అంటుకుంటుంది అంతా. ఇక అందు గురించి అని చెప్పి ఇక జర రోజంతా రోజంతా నాకు వీలైనప్పుడల్లా కొంచెం కొంచెం పలగొట్టుకుంటుంది.
ఇవాళ ఏం కొట్టలే, గిదే కొట్టిన పండుకున్నా.
ఏది గిదా
గిది గిది నిన్న కొట్టిన.
అంటే ఇత్తులు తీయకుండా అట్నే పెట్టినావా?
విత్తులు ఎప్పుడు తీసినాయి ఇక?
అంతేనా?
ఇక తీసి అటు ఎండకెత్తి ఇదైనా గట్టిగా ఎండుతుంది కదా అందులో పెట్టే కంటే పొద్దుస్తుందని ఇది విత్తులు తీద్దామని కొట్టుడు బంద్ చేసి.
ఏ పాట అయితే ఫ్రెండ్స్ మీ హిసాబ్ తోటి హైదరాబాద్లో అది పుణ్యానికి వచ్చింది.
విన్నానికే
పుణ్యానికి వచ్చిందంటే మన రేకులు ఎక్కి ఇక్కడ ఎంత కష్టపడ్డా, మస్తు కష్టపడ్డా.
ఎంత కష్టపడ్డావు నాయన.
కానీ ఇక ఏమైనా రోజంతా రోజంతా విక్కుంటుంది.
దాన్ని ఆ మీతుడ కొట్టడానికి ఆ సగం బత్త 2 రోజులు టైం పట్టింది
ఇక కచరా ఇంకా ఓ సంచి వారవోసి వచ్చిన అవి అంతా సంచి అయింది.
మీతి కొట్టడానికి.
ఒకసారి తిని చూడరా ఎట్లుందో,
తిన్నా.
రుచి ఉందా?
మంచిగానే పోసుకొస్తే తాగిన ఇంతకుముందే.
మమ్మీకి పోయేదా చాయ్?
నేను తాగినాక నువ్వు వచ్చి
అంతేనా? Okay friends, it's a chai time. Okay bye, thank you. Video చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫోన్ తీసుకోపోతున్నావా?